అత్యంత మహిమాన్వితమైన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తీర్థయాత్రలో అమర్నాథ్ యాత్ర ఎంతో పవిత్రమైందని అమర్నాథ్ అన్నదాన సేవా సమితి అధ్యక్షులు కాశీనాథం అన్నారు. అత్యంత క్లిష్టమైన అమర్నాథ్ యాత్ర నిర్వహించే భక్తులకు భోజన వసతి కల్పించడం తాము చేసుకున్న పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామన్నారు. సిద్దిపేట పాత మార్కెట్లోని దాసాంజనేయ స్వామి దేవాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో అమర్నాథ్ అన్నదాన సేవా సమితి సభ్యులు కరపత్రికను ఆవిష్కరించిన అనంతరం మాట్లాడారు. అమర్నాథ్ యాత్రకు వెళ్లే భక్తుల కోసం అమర్నాథ్ సేవా సమితి ఆధ్వర్యంలో బల్తాల్ వద్ద, పంచతరణి అమర్నాథ్ గుహల వద్ద ప్రత్యేక లంగర్లు ఏర్పాటు చేసి భోజన వసతి కల్పిస్తున్నామన్నారు. దీనికి సంబంధించిన సరుకులు ఈ నెల పన్నెండు గురువారం రోజున సిద్దిపేట శరభేశ్వరాలయం నుండి లారీలో బయలుదేరుతున్నాయని తెలిపారు. ఈ సరుకులు లారీని మాజీ మంత్రి హరీష్ రావు, ఎంపీ రఘునందన్ రావు, నిజామాబాద్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణలు జెండా ఊపి ప్రారంభిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు మధుసూదన్, రాములు, నందిని శ్రీనివాస్, మాంకల నవీన్ కుమార్, ఈశ్వర్ చరణ్, సముద్రాల రమేష్ పాల్గొన్నారు.
అద్భుతమైన సేవా కార్యక్రమాన్ని యాత్రికులకు అందించాలనే సదుద్దేశంతో బెల్తాల్ బ్యా బాల్తాల్ బేస్ క్యాంప్ బేస్ క్యాంపు మరి పంచతరణి మరి సాహసోపేతంగా అమర్నాథ్ గుహ యందు కూడా ఈ అన్నదాన శిబిరాన్ని ఈసారి ప్రప్రథమంగా మన దక్షిణాది నుంచి ప్రారంభిస్తున్నాము. చల్లగా ఉంటుంది ఆ గుహ అంతా. ఆ ప్రాంతంలో కూడా మంచు గడ్డల మీదనే అన్నప్రసాదాన్ని అందించాలని ఆ జగద్ధారి పరమేశ్వరుడు ఆయన ఆజ్ఞ మేరకు, భక్తుల ఆశీర్వాదం మేరకు ఈ సంవత్సరము అద్భుతమైన సేవా కార్యక్రమాన్ని అమర్నాథ్ గుహలో అందించాలనే సత్సంకల్పంతో మన అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో పద్నాలుగో సంవత్సరము ఈ కార్యక్రమాన్ని అక్కడ అందిస్తున్నాము. దానిలో భాగంగా ఎల్లుండి పన్నెండవ తారీఖు నాడు సాయంత్రము నాలుగు గంటలకు శివకళ్యాణము, ఐదున్నరకు ఆహార పదార్థాలతో కూడిన లారీని పంపే కార్యక్రమం ఉంటుంది. దానికి ముఖ్య అతిథిగా మాన్య గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు గారు, పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందన్ గారు, ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, నిజామాబాద్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారు, ప్రముఖులు ఇంకా కూడా సమక్షంలో లారీ జెండా ఊపి బాల్తాల్కు ఆహార పదార్థాలతో కూడిన లారీ పంపే.